నియోజకవర్గం ప్రజలందరికీ నియోజకవర్గ ఎమ్మెల్యేగా నా యొక్క అభ్యర్థనలు ఈ కూటమి ప్రభుత్వం పేద ప్రజల కోసం నిరంతరము ఆలోచించేటువంటి ప్రభుత్వం అందులో భాగంగా ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలల ఇచ్చినటువంటి హామీల్లో పెన్షన్స్ కావచ్చు ల్యాండ్ టైటింగ్ యాక్ట్ కావచ్చు అదేవిధంగా కర్నూలులో హైకోర్టు బెంచ్ కావచ్చు దీపం టూ పథకం కావచ్చు పెద్ద ఎత్తున అమలు చేసేటువంటి పరిస్థితులు గమనించిన అంతేకాకుండా ఇల్లు కట్టడం అనేది మా పార్టీ వ్యవస్థాపకులు సార్ గ నందమూరి తారక రామారావు గారి అందులో భాగంగానే జెండాలో కూడా మా నినాదంలో అందరికీ పేదలకు వెళ్ళిపోవాలనే ఆలోచనతో పెట్టింది కూడా ఎన్టీఆర్ హౌసింగ్ ఈ రోజున ప్రభుత్వం ఏర్పడిన అన్నలకు మీ అందరికీ కూడా అప్పీల్ చేస్తాను అభ్యర్థిస్తున్నాం ఏమంటే పిఎంఏవై టూ పాయింట్ జీరో వర్షన్ అర్బన్ అర్బన్ హౌసింగ్ కానీ నియోజకవర్గం మొత్తం కూడా ఈడు కిందికే అర్బన్ డెవలప్మెంట్ కిందికే కన్సిడర్ అవుతుంది అందులో భాగంగా ఇంటి నిర్మాణానికి గాను రెండున్నర లక్షల రూపాయల డబ్బులు ఇవ్వడం జరుగుతుంది స్థలాలు ఉన్నటువంటి వాళ్ళకి ఎవరైతే నిరుపేదలు ఉండి ఇల్లు ఇళ్ల స్థలం ఉండి కట్టుకోలేన ఇల్లు కట్టుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి పేదలందరూ కూడా రేషన్ కార్డు కలిగి ఉండి అర్హతకి కొన్ని ప్రామాణికాలు ఇచ్చున్నాము వాటన్నిటికీ అనుగుణంగా లబ్ధిదారుల ఎంపికలో భాగంగా మీ వంతుగా మీరందరూ కూడా అప్పులు అనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోమని చెప్పేసి అప్పీల్ చేస్తాను గ్రామాల్లో కానీ దగ్గర ఉన్నటువంటి నాయకులకు కానీ బూత్ కన్వీనర్లకు కానీ బూత్ కమిటీకి కానీ గ్రామ కమిటీకి కానీ మండల కమిటీకి కానీ అదే రంగ పట్టణ కమిటీకి కానీ అప్పీల్ చేస్తున్నాం మీరు మీ వంతు కానీ మీ ప్రాంతంలో ఉన్నటువంటి లబ్ధిదారుల ఎంపికలో భాగస్వామ్యాన్ని తీసుకోండి చలవ తీసుకోండి అని చెప్పేసి కూడా అప్పీల్ చేస్తాం ఈరోజున నా రివ్యూ మీటింగ్లో భాగంగా మేము ఆలోచన చేస్తే మన కూడా ఒకసారి ఎన్టీఆర్ వాళ్ళని ఆర్డీఓ ఆఫీస్ ఎదుర్కొన్నటువంటి ప్రాంతంలో రివ్యూ మీటింగ్ పెడితే మా దృష్టి కొన్ని సమస్యలు వచ్చింది అంతే స్థాయిలో కొన్ని మోసాలు వచ్చింది మోసాల మీద కూడా పూర్తి స్థాయిలో విచారణ జరగబోతుంది ఇప్పుడు మీరు గమనిసే నియోజకవర్గంలో జిల్లాలోనే ఎక్కడైనా లేనటువంటి విధంగా పట్ట పట్టాల మీద పట్టాదారు పాస్ పుస్తకాల మీద ఫేక్ రిజిస్ట్రేషన్స్ మీద ల్యాండ్ గ్యాబ్ మీద భూ కబ్జాల మీద అదేవిధంగా బైపాస్ చుట్టూ ఉన్నటువంటి అది ఆ భూముల్ని రెవెన్యూ అధికారులతో పాటు రాజకీయ నాయకులు మాజీ ఎమ్మెల్యేలు వాళ్ళ అనుచరులతో పాటు సామాన్య ప్రజలు కూడా కొద్దిమంది కలిసిపోయేసి వ్యవస్థల్ని మొత్తం వాడేసుకొని నిర్వీర్యం చేస్తూ వాళ్ళ లబ్ధి పొందినటువంటి పరిస్థితులను కూడా పరిగణకు తీసుకుంటూ కొన్ని వాస్తవ పరిస్థితుల్లోనే ఈసారి హౌసింగ్ స్కీము క్షేత్రస్థాయిలో అమలు చేయాలని ఆలోచించు హాము మౌజన్లకి ఇల్లు ఇస్తామని చెప్పేసి వాళ్ళ కొద్దిమంది ఇళ్ళ స్థలాలు లేనటువంటి మా ఇమాం మౌజన్లున్నా గ్రామీణ ప్రాంతంలో దేవాలయాల్లో అర్చక వృత్తి మీద ఆధారపడినటువంటి పూజారులు పూజారులున్నా అర్చకులున్నా అంతే స్థాయిలో ఎవరైనా చర్చిలో పనిచేసేటువంటి పాస్టర్లున్నా వాళ్ళకి ఇల్లు లేకపోతే మీకు స్థలాలు లేకపోయినా ఈ మూడు తరగతుల వాళ్ళకి స్థలం లేకపోయినా మా మా దృష్టికి మీరు తీసుకురమ్మని చెప్పేసి కూడా కోరుతామని మా నాయకులు కూడా చెప్తున్నా అటువంటి విషయ సేకరణ మీరు సేకరించమని చెప్పేసి కూడా తెలియజెప్తాను అవసరమైతే రెవెన్యూ వాళ్ళని చెప్పేసి హౌస్ హౌస్ పట్టాలు కూడా మనమే ఇప్పిద్దాం వాళ్ళు ఇల్లు ఇల్లు కూడా మనమే ఇద్దాం ఈ నియోజకవర్గంలో ఇచ్చినటువంటి మాట మేరకు పూర్తి స్థాయిలో పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ వృత్తిలో ఉన్నటువంటి వాళ్లకు ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో మేము ఎలక్షన్లో ప్రచార నిమిత్తం పోయినప్పుడు గమనించి వాళ్ళకు వస్తున్నటువంటి ఐదు పదివేల జీతంతో ఇల్లు కట్టుకున్న ఇల్లు అద్దెలు కట్టుకోలేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ ఆలోచనతో ముందుకు పోతున్నాం మన వందుగా బాధ్యతగా ఇచ్చినటువంటి మాట కట్టుబడే వాళ్ళ జీవితాల్లో మనం ఇచ్చినటువంటి హామీ నెరవేరుతామని చెప్పేసి కూడా మా నాయకులకు తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకి పిలుపునిస్తా ఉన్నాము వచ్చే రోజుల్లో ఇంకా కొన్ని కఠినమైన మా నాయకులకు మా పార్టీ నాయకులకు కూడా చెప్తాను ఇది పేద ప్రజల కోసం నిర్దేశించినటువంటి కార్యక్రమం వాళ్ళ జీవితాల్లో మార్పు దేవడానికి నిర్దేశించినటువంటి కార్యక్రమం అవినీతికి అక్కడ కూడా ఆస్కారం ఉండకుండా నడుచుకోవాల్సినటువంటి బాధ్యత అధికార పార్టీ నాయకుల మీద ఉంది అనేది మీకు అందరికీ కూడా తెలియజేస్తాను అంతే స్థాయిలో అధికారులకు కూడా తెలియజెప్పింది మీరు ఏ చిన్న పొరపాటు చేసినా లబ్ధిదారుల నుంచి ఏ రకమైనటువంటి అవినీతికి పాల్పడినా తీవ్రమైనటువంటి చర్యలు ఉంటాయి అనే ఉదాహరణే ఒక రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఇప్పటికే రెండు మూడు కేసులు ఎదుర్కొన్నాడు వచ్చే రోజుల్లో ఆయన ఎన్ని కేసులు ఎదుర్కొంటాడు కూడా భగవంతుడికి తెలియాలి ఎందుకంటే ఇది అతిపెద్ద కుంభకోణానికి బాధ్యులైనటువంటి వ్యక్తి అతను ఏమాత్రం క్షమాపణ కూడా అర్హులైనటువంటి వ్యక్తి కాదు ఇటువంటి వాళ్ళని ఉపేక్షించాం రాజకీయాల్లో భయపెట్టడం ఒక ఆనవాయిత వస్తుంది మనం చేసుకోవచ్చు ఈ భూమి మీద పుట్టిండే ప్రతి జీవి కూడా కుక్కలతో సహా ఒక జాతి ఉంటుంది డాబర్ మ్యాను జర్మన్ చెప్పడం లేదు వీధి కుక్కో లేదంటే ఇంకొక జాతో కమేరియను ఏదో ఒక జాతి అయితే కుక్క కూడా ఉంది మనుషులకు జాతులు ఉండడంలో ఆశ్చర్యమేం లేదు కానీ ఏ జాతి కూడా దొంగతనం చేయమని మోసం చేయమని పరాయి అంతస్తుల ఆస్తులు కొట్టేయమని ప్రభుత్వ ఆస్తులు కొట్టేయమని దొంగ పట్టాలు లేమని దొంగ పాస్బుక్లు లేమని ప్రభుత్వ ఆస్తుల్ని అన్యాగ్రాంతం చేసుకోమని చెప్పేసి చెప్పదు ప్రభుత్వం బాధ్యత ఇది దీనికి రాజకీయాలకి పార్టీలకి కులాలకు మతాలకు సంబంధం లేదు కాబట్టి ఈ ఈ ఎన్టీఆర్ హౌసింగ్లో కూడా కుల మతాలకు అతీతంగానే చేయదలుచుకున్నాం అవినీతికి పాల్పడితే ఇప్పుడు జరుగుతున్నటువంటిది వంద రెట్లు ఇంకా పటిష్టంగా చేయబోతాం అందుకే ఉదాహరిస్తామని అంతేకాకుండా గతంలో ఎన్నికల సమయంలో హామీ ఇచ్చినాం ఇమాను మోదలకి ఇల్లు ఇస్తాము ఈ కాలనీలో ఎన్టీఆర్ కాలనీలో గత ప్రభుత్వ హయాంలో జగనన్న కాలనీ పేరు మీద పెద్ద ఎత్తున విధ్వంసానికి తరలిపినారు మోసాలకు తరలిపినారు నాయకులు బ్రోకర్లు అయిపోయేసి పట్టాలనుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి దీని మీద సమగ్రమైనటువంటి విచారణ చేపట్టబోతున్నాము ఆల్రెడీ కలెక్టర్ గారితో కూడా మాట్లాడినాం డిఆర్సీ కూడా ప్రస్తావించడం ఆయన కూడా దీని మీద ఎంక్వైరీ పెట్టేసినారు స్థానిక ఆర్డీఓతో సహా ఇతరత్ర రెవెన్యూ అధికారులని అవసరం కాదు అంతేకాకుండా నాట్ స్టార్టెడ్ డబ్బులు తీసుకుంటారు పట్టా తీసుకుంటారు మొదలు పెట్టరు అంటే వీళ్ళు చాలా లగ్జరీగా ఉండాలా లేకపోతే ఎవరో నాయకులు లేదంటే బ్రోకర్లో మోసం చేసేనా పట్టాలు తీసుకొని పెట్టుకోండాలి హౌసింగ్ స్కీంలో లేదంటే ఇల్లు వాళ్ళకు ఉన్నటువంటి పట్టాలు బోగస్ పట్టాలు పెట్టుకొని ఇల్లు కన్నా శాంక్షన్ చేయించుకోవాలా వీటన్నిటిని కూడా వచ్చే రోజుల్లో క్యాన్సిల్ అయిపోతాను మీరు మొదలు పెట్టకపోతే మొదలు పెట్టమని అప్పీల్ చేస్తాను జన్యుగా ఉండేవాళ్ళు విచారంగా బోగసం నిలిస్తే ఖచ్చితంగా పాలు కావడం ఖచ్చితంగా జరిగి తీరుతుందని చెప్పేసి కూడా హెచ్చరిస్తూ ఉన్నాం అంతేకాకుండా బిఎల్ స్టేజ్లో ఉన్నటువంటి వాళ్ళు బేస్మెంట్ లెవెల్లో స్టేజ్ లో ఉన్నటువంటి వాళ్ళు ఇల్లు పెట్టుకోకుండా వదిలేసినారు దీనికి కూడా చట్టంలో కొన్ని నసుగులు ఉన్నాయి ఆల్రెడీ వాళ్ళకు డబ్బు ఇచ్చి ఉంటారు హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ముందు ముందుకు పోలేరంట పోలేనటువంటి పరిస్థితుల్లో దాన్ని మళ్ళీ సిస్టంలో అప్గ్రేడ్ కావాలంటే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి దీంతో కూడా జిల్లా అధికారులతో అదే రకంగా హౌసింగ్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడి దీని మీద చర్యలు తీసుకోబోతున్నాం ఎవరైనా బేస్మెంట్ లెవెల్లో ఇల్లా అనుకుంటే మాత్రము పూర్తి చేసుకోమని చెప్పేసి కూడా వాళ్ళకి తెలియజెప్తా మీరు తీసుకోలేనటువంటి చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో వాటి మీద విచారణ చేయించేసి బెనిఫిషరీస్ని కావాల్సిన రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద మీ మీద కేసులు కూడా పెట్టించి అవసరమైతే డబ్బులు వసూలు చేయించేసి కొత్త బెనిఫిషరీస్ని ఎవరైతే నిజమైనటువంటి లబ్ధిదారుల ఎంపిక జరుగుతుంది వాళ్లకు ఆ మీద అప్పచెప్పడం కూడా జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు ఇంకా మౌలికమైనటువంటి సదుపాయాలు కావాలంటున్నారు వీటి మీరు కూడా వచ్చే రోజుల్లో పూర్తి స్థాయిలో అమలు చేస్తాము వాళ్ళకి ఇక్కడ కూడా ఇబ్బంది లేనటువంటి పరిస్థితులు ఎన్టీఆర్ కాలనీలో కూడా నెరవేర్చబోతాము అనేది వాస్తవం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆల్రెడీ డిమాండ్ నోటీస్ పంపించున్నాం వాటికి స్పందించినటువంటి వాళ్ళకు కానీ స్పందనలో భాగంగా మొదలు మొదలు మొదలుపెట్టుకున్నటువంటి వాళ్ళ కానీ ఖచ్చితంగా నేను ఇందాక చెప్పినట్టు రెవెన్యూ రికవరీ యాక్ట్స్ ఖచ్చితంగా అప్లై కాబోతున్నాయని కూడా వాస్తవం మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం అదే రంగా గాండలపేట మండలంలో ఒక తూపల్లిలో బోర్వెల్ లేదని చెప్పేసి చెప్తున్నారు హౌసింగ్ దాని దగ్గర అందుకని కొద్దిగా డిలే అవుతాను దానికి కూడా వెంటనే బోర్ వేస్తున్నాము ఆ ప్రాంతంలో నీటి సౌకర్యాలు కూడా ఏర్పాటు చేస్తున్నాము అదే రంగం తరుపుల మండలంలో గంజాపల్లి గోదులపల్లి ఇక్కడ కూడా నీటి సౌకర్యాలు అయినటువంటి పరిస్థితుల్లో హౌసింగ్ చెప్తున్నారు ఈ ఈరోజే అక్కడికి కూడా ఉత్తర్వులు ఇచ్చాను బోర్వెల్ కూడా అక్కడికి మంజూరు చేస్తాను కది రూరల్లో పట్నం కౌలేపల్లిలో అదే రంగా కుంటపల్లిలో ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉంది ఇందాక ఎస్సీ గారితో నేను ఎందుకంటే రెండు మూడు సార్లు డీ గారు కూడా తెలియజెప్పడం జరిగింది ఆ పాలిటెక్నిక్ కాలేజ్ వెనక ఎవరికి పరిష్కారం కాలేదు ఈరోజు రేపు నేను కమిషనర్ గారు ఈ ఎలక్ట్ర కూడా ముందు కుక్కర్ పోయేసి ఆ సమస్య కూడా పరిష్కరిస్తామని చెప్పేసి కూడా తెలియజెప్తాం కౌలేపల్లిలో పట్టణంలో బోర్వెల్ కూడా వెంటనే మంజూరు చేసినాము కౌలేపల్లిలో కూడా వెంటనే బోర్వెల్ మంజూరు చేసినాము అదే విధంగా కనీస సౌకర్యాలు లేనటువంటి పరిస్థితి అది కూడా పూర్తి చేస్తామని చెప్తాం గంగనా గారిపల్లిలో హౌస్ బ్లాడ్స్ ఇచ్చిన్నారు అక్కడ కూడా కొన్ని అవకతవకలు జరిగినాయని చెప్పేసి మా దృష్టికి వచ్చింది దాని మీద కూడా విచారణ చేపడతాం అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులు రోజు నా దగ్గర రావడం జరిగింది ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉంది ఒక మూడు నాలుగు కోళ్ళు అక్కడ మధ్యలో ఇంటి మీద పోతున్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది డిఈ గారికి కూడా చెప్తున్నాను ఎస్సీ గారికి కూడా చర్చించినాను ఈరోజు అది కూడా అటెండ్ చేస్తున్నాము రిజాల్వ్ చేస్తున్నాము అటెండ్ చేయడమే కాదు రిజాల్వ్ కూడా చేస్తాను మరి మీకోసం ఇంతగా ఆలోచించేటువంటి నాయకత్వం స్థానికంగా ఉంది మీ అందరి కోసం ఆలోచించేటువంటి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి రూపంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది ఇప్పుడైనా కూడా లబ్ధిదారులకు ఉంటే చెప్తాను ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం ఉంటే చెప్తాను ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి హౌసింగ్ లో ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో ఎవరు కూడా ఈ నియోజకవర్గంలో ఇబ్బంది పడకుండా హౌసింగ్ స్కీమ్ నెరవేర్చేటువంటి బాధ్యత మా మీద ఉంది అందులో భాగంగా మేము ముందుకు పోతాం చెప్పేసి కూడా తెలియజేస్తాం లబ్ధిదారులు కూడా మీరు ముందుకు రండి సమస్యలు ఉంటే కూడా మేము పరిష్కరిస్తాం కష్టాల్లో ఉంటే కూడా ఏదైనా సహాయం చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంటుంది వాస్తవ పరిస్థితులకు దగ్గరగానే ఈ హౌసింగ్ స్కీమ్ ఇంప్లిమెంట్ చేయబోతున్నాం కాబట్టి ఈ హౌసింగ్ స్కీమ్ అనేది మా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు బూత్ లెవెల్ వాళ్ళకు కూడా చెప్తున్నాం ఉన్నాం మీ వార్ఫుల్ బేసిస్ యుద్ధ ప్రాతిపదిక మీద దీన్ని అమలు ఫర్చమని చెప్పేసి చెప్తా ఉన్నాను మంచి అవకాశం ఉంది అన్లిమిటెడ్ హౌసింగ్ కూడా ఇస్తా ఉంటాను ఇంతమంది అంతమంది కూడా అని కూడా సంక్షితంగా ఉన్నాం అంతేకాకుండా ఏదైతే ఇందాక చెప్తున్నాను బేసిక్ అమ్యూనిటీస్ అవన్నీ కూడా ప్రొవైడ్ చేసేటువంటి పరిస్థితుల్లో ఉంటున్నాను మామూలుగా బోర్ వేయాలంటే భయపడే వాళ్ళు ఎమ్మెల్యేలు మాట చెప్పాలంటే చెప్తాను ముందు చెప్పినారు ఈరోజు అటెండ్ చేస్తాను కంప్లీట్ చేస్తాం కూడా వేస్తాం సౌకర్యం కూడా కల్పిస్తాం కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఎరకపోతే మాత్రం నష్టపోయింది మీరే అని చెప్పేసి తెలియజేస్తాం మరొకసారి చెప్తాను అవినీతికి అధికారులు పాల్పడినా కార్యకర్తలు పాల్పడినా ఏ స్థాయిలో అవినీతి పాల్పడినా కూడా ఇది పేద ప్రజలకు వర్తింపజేస్తున్నటువంటి స్కీము చాలా తీవ్రంగా దీన్ని పరిగణిస్తామని చెప్పేసి కూడా హెచ్చరిస్తూ మరొకసారి వీళ్ళిదారులందరికీ కూడా అఫీల్ చేస్తాను మీరు అప్లై చేసుకోమని చెప్పి